మన దగ్గర ఆఫర్ కూడా పెట్టినాం. మినిమం 10,000 to 15,000 bill చేస్తా అంటే మీకు అట్లాంటి ఇది డిన్నర్ సెట్ గిఫ్ట్ ఇస్తా.
అచ్చా, వావ్, స్పెషల్ గిఫ్ట్.
అట్లాంటి చూడండి, అట్లాంటి 32 pieces dinner set gift ఉంటాయి.
అచ్చా,
10,000 to 15,000 compulsory bill చేయాలా. 10,000 to 15,000 చేస్తా అంటే అలాంటి మీకు డిన్నర్ సెట్ గిఫ్ట్ వస్తుంది.
10. అచ్చా,
ఇది గిఫ్ట్ ఆఫర్ అంటే 15 నవంబర్ దాకా ఉంటాయి. 15 to 20 November దాకా లాస్ట్ ఉంటాయి.
50.
పార్టీ వేర్ టైప్స్ ఉంటాయి, సింపుల్ సూపర్.
వావ్, చాలా బాగుంది.
అండ్ నెక్కి మొత్తం ఎండ్ వరకు పట్టి వస్తుంది చూడండి, టై పట్టి ఎండ్ వరకు వస్తుంది.
అచ్చా, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది.
అండ్ మోడాల్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటాయి. అట్లా బ్రాండెడ్ లేవు ఉంటాయి, ఏం అట్లా ఐరన్ ఏం అవసరం లేదు.
అచ్చా,
దీనికి ప్రింటెడ్ బాటమ్ వస్తుంది కింద. అండ్ దీనికి దుపట్టా అయితే డిజిటల్ వస్తాయి. అట్లాంటి డిజిటల్ దుపట్టా అయితే ఫుల్ ట్రెండింగ్ ఉంది.
ఆహా, ఇది కూడా
కట్ వర్క్ లా మొత్తం అట్లా వర్క్ వస్తుంది. కింద కూడా మంచి కట్ వర్క్ వచ్చింది. టాప్ మొత్తం వీవింగ్ ఉంటాయి అట్లా చూడండి, జస్ట్ జరీ వీవింగ్, సారీ వీవింగ్ ఉంటాయి, సీక్వెన్స్ వీవింగ్.
చూడండి. వా,
లోపల లైనింగ్ కూడా వస్తుంది. అండ్ ఫుల్ హ్యాండ్స్ ఉంది, రౌండ్ నెక్ వచ్చింది. దీని కింద రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ప్యాంట్ వస్తుంది, Roman to Roman. And dupatta అయితే ఆర్గంజా విత్ కట్ వర్క్ సూపర్ హిట్ ఐటమ్ ఉంది.
ఫ్రాక్ మోడల్ ఇది కూడా. అచ్చా, rayon fabric quality super ఉంటుంది.
ఇట్లాంటి ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, rayon capsule rayon fabric ఉంటాయి. ప్రింట్ మాత్రం 100% గ్యారంటీ ఉంటాయి. నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీ జరీ వరకు వచ్చింది.
ఓకే,
ఫ్రాక్ మోడల్ ఉంటాయి ఇది. దీని కింద వచ్చింది ఇది plain bottom and dupatta వస్తాయి, నాజ్మిన్ దుపట్టా వస్తాయి. Dupatta best quality and best price ఉంటాయి మీకు.
Naira cut, మంచి క్వాలిటీ, మంచి ఐటమ్ చూడండి.
నారా కట్ క్వాలిటీలో ఉంటాయి, సూపర్ రేట్ ఉంటాయి. దీనికి ఫోర్ సైడ్ కూడా లేస్ వచ్చింది. అండ్ నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీ ప్లస్ సీక్వెన్స్ ఉంది. అండ్ థ్రెడ్స్ కూడా వచ్చింది.
Okay,
దీని కింద ప్రింటెడ్ బాటమ్ వస్తుంది, ఇది ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
బాటమ్ ప్రింటెడ్.
అండ్ దుపట్టా కూడా shibori plus.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి రుద్రా సూట్స్కి. రుద్రా సూట్స్ అంటే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ ఉంది, జెన్యున్ షాప్ ఉంది. సో ఇవాళ సార్ అయితే చాలా రకాల మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు, చాలా రీజనబుల్ ప్రైస్లో. ఇవాళ స్పెషల్ ఆఫర్ కూడా పెట్టారు. సార్తో తెలుసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అవునా సార్,
స్పెషల్ ఏముంది సార్ ఇవాళ?
ఈరోజు అయితే నేను దీపావళి ఆఫర్ కూడా పెట్టినాను సార్. మన దగ్గర అయితే ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉన్నాయి. టాప్స్ అయితే 95 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అండ్ డ్రెస్ మెటీరియల్ అయితే 195 స్టార్టింగ్ ఉన్నాయి. సారీస్ 140 రూపీస్. డ్రెస్ మెటీరియల్ కావాలంటే డ్రెస్ మెటీరియల్ ఉంటాయి. నైట్ సూట్స్, నైటీస్ 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది నైటీస్. అండ్ చిన్నపిల్లలు కిడ్స్ వేర్ కావాలి, కిడ్స్ వేర్ కూడా ఉంటాయి. Cotton readymades, Patiala all variety ఉంటాయి. 3 పీస్ షర్ట్స్ ఈరోజు అయితే నేనైతే ఓన్లీ 3 పీస్ షర్ట్స్ చూపిస్తున్నాను మన దగ్గర. అండ్ మన దగ్గర అయితే ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది. Minimum 5,000 to 15,000, sorry 5,000 to 10,000 bill compulsory ఉంటాయి. అండ్ మన షాప్ అడ్రస్ వచ్చింది Hyderabad high court gate number 5 opposite వస్తున్నారంటే ఫస్ట్ రైట్ గల్లీ షాప్ ఉంది రుద్రా సూట్స్. ఒకవేళ మీకు షాప్ దొరుకుతా లేకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన కాల్ చేస్తా అంటే మీకు కరెంట్ లొకేషన్ కూడా పంపిస్తా. లేకపోతే మీరు హైకోర్టు దగ్గర గేట్ నెంబర్ 5 దగ్గర వచ్చి ఫోన్ చేయండి, నేను పికప్ కూడా ఇస్తాను. ఇంకా ఏమైనా మన దగ్గర ఆఫర్ కూడా పెట్టినాం. మినిమం 10,000 to 15,000 bill చేస్తా అంటే మీకు అట్లాంటి ఇది డిన్నర్ సెట్ గిఫ్ట్ ఇస్తా.
అచ్చా, వావ్, స్పెషల్ గిఫ్ట్.
అట్లాంటి చూడండి, అట్లాంటి 32 pieces dinner set gift ఉంటాయి.
అచ్చా,
10,000 to 15,000 compulsory bill చేయాలా. 10,000 to 15,000 చేస్తా అంటే అలాంటి మీకు డిన్నర్ సెట్ గిఫ్ట్ వస్తుంది.
10. అచ్చా,
ఇది గిఫ్ట్ ఆఫర్ అంటే 15 నవంబర్ దాకా ఉంటాయి. 15 to 20 November దాకా లాస్ట్ ఉంటాయి,
15 నవంబర్ 20 నవంబర్ దాకా ఉంటుంది చూడండి.
నవంబర్ దాకా ఉంటాయి.
చాలా స్పెషల్ గిఫ్ట్ ఇస్తున్నారు, డిన్నర్ సెట్, అవి usable item.
డిన్నర్ సెట్ గిఫ్ట్ ఉంటాయి. 15 to Reasonable quality guarantee ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి. ఇది ఇందులో అయితే 3 పీస్ సెట్ అయితే నేను ఈరోజు ఓన్లీ 3 పీస్ సెట్ చూపిస్తా. ఇంకా మీకు నైటీస్ కావాలంటే నైటీస్ కూడా ఉంటాయి. నైట్ షూస్, పటియాలా, ఇది ఆల్ వెరైటీస్ ఉన్నాయి. వీడియోలో నేను కొన్ని ఐటమ్ షేర్ చేస్తున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి. వీడియోలో నేను రేట్ కూడా చెప్పను, స్టార్టింగ్ రేంజ్ చెప్తా. 225 నుంచి 1000 వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఎందుకంటే రిటైల్ కస్టమర్కి కొన్ని ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే స్క్రీన్ షాట్ ఇస్తే రిటైల్ కస్టమర్ ఇక్కడ వచ్చి షాప్లో చూపిస్తారంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవును
మీకు రేట్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి. ఈ నెంబర్ పైన కాల్ చేస్తా అంటే నేను రేట్ కూడా చెప్తాను మీకు.
అవును, అయితే నా రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు.
వీడియోలో రేట్ తప్పను, రీజనబుల్ రేట్ ఉంటాయి. 225 నుంచి మీకు 1000 వరకు ఆల్ వెరైటీ ఉంటాయి. 225, 340, 400 అట్లా డిపెండ్ ఆన్ క్వాలిటీ ఉంటాయి అట్లా.
ఓకే, సో మొత్తం చెప్పినట్లు సార్ అయితే చాలా తర్వాత ఇప్పుడైతే చాలా మనకు మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు, ఆఫర్లు ఉంది.
చాలా వెరైటీస్ వచ్చింది కొత్త కొత్తది.
ప్రతిసారి మంచి వెరైటీస్ తీసుకొస్తుంటారు వీడియోలో. ప్రతిసారి చూడండి, ఈసారి అయితే రిటైల్ కోసం ప్రాబ్లం అవుతుంది, ప్రైస్ కూడా చెప్తలేరు.
ప్రైస్ కూడా చెప్పను, రిటైల్ కస్టమర్కి ప్రాబ్లం అవుతుంది.
మీరు షాప్కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. సార్ మంచి సపోర్ట్ చేస్తారు.
ప్రైస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఈ నెంబర్ పైన కాల్ చేస్తా, స్క్రీన్ షాట్ పెడతా అంటే ప్రైస్ చెప్తాను నేను. Only wholesale.
okay Sir, so మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వెరైటీ
ఇది చూడండి, స్టార్టింగ్ రేంజ్ చూపిస్తున్నాను. 225 రూపీస్ స్టార్టింగ్ రేంజ్ ఉంటాయి మన దగ్గర. ఇది అలాంటి చూడండి, 225 starting range ఉంటాయి.
225 only.
ఇది కాటన్ ఫ్యాబ్రిక్ పైన ఉంటాయి, టూ టోన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇది.
ఓకే,
అండ్ దీనికి దుపట్టా అయితే సిఫురి దుపట్టా ఉంటాయి అట్లాంటి చూడండి, సిబురి దుపట్టా వస్తాయి అట్లాంటి.
సివర్ దుపట్టా.
అండ్ దీని కింద ప్యాంట్ కూడా వస్తాయి, అట్లాంటి స్ట్రేట్ ప్యాంట్ వస్తుంది.
అచ్చా
ఇందులో అయితే ఇది 4 కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, అట్లాంటి 4 కలర్స్ ఉంటాయి. XL, XXL 2 sizes available ఉంటాయి.
అచ్చా,
ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది. రిటైల్ కస్టమర్ కాల్ చేయకండి. మినిమం 5,000 to 10,000 bill చేస్తా అంటే గిఫ్ట్ లేదు. 10,000 to 15,000 bill చేస్తా అంటే గిఫ్ట్ ఉంటాయి.
గిఫ్ట్ ఉంటుందా?
5,000 లోపల అయితే గిఫ్ట్ ఉండదు.
10 to 15,000.
10,000 to 15,000 bill చేస్తా అంటే గిఫ్ట్ ఉంటాయి, డిన్నర్ సెట్.
Okay, dinner set కూడా
ఇదైతే ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది. సెట్ టు సెట్ మొత్తం కొనాలి compulsory.
225 only.
225
చాలా తక్కువ ప్రైస్లో 3 పీస్ సెట్ వస్తుంది.
3 పీస్ సెట్స్ వస్తాయి మీకు 225 రూపీస్ దాంట్లో. క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది. నెక్స్ట్ అయితే నేను రేట్ చెప్పను, ఫస్ట్ స్టార్టింగ్ రేంజ్ చెప్తాను, ఎండ్ రేట్ చెప్తాను.
ఓకే
ఎందుకంటే కస్టమర్కి ప్రాబ్లం అవుతుంది, రేట్ అసలు చెప్పను. ఇది అయితే స్టార్టింగ్ రేంజ్ 225 ఉంది.
ఓకే,
ఇది కోటా ఫ్యాబ్రిక్ పైన ఉంది చూడండి. ఇది డోబీ కోటా ఫ్యాబ్రిక్ చెప్తారు దీనికి.
కోటా ఫ్యాబ్రిక్. ఓహో, కాటన్ టైప్ హెవీ ఐటమ్ ఉంటుంది.
కాటన్ టైప్ ఉంటాయి. ఇది కోటా ఫ్యాబ్రిక్ అంటారు దీనికి. వీవింగ్ టైప్స్ ఉంటాయి. క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది. నెక్కి కూడా పైపింగ్ వచ్చింది, లేస్ కూడా ఉంది. అండ్ దీనికి హ్యాండ్స్కి కూడా 2 సైడ్ లేస్ వస్తుంది. కాంట్రాస్ట్ అండ్ పట్టి వచ్చింది, లేస్ వస్తుంది.
ఓకే,
రౌండ్ నెక్ ఉంది. దీని కింద కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తాయి అట్లాంటి చూడండి, స్ట్రేట్ ప్యాంట్ వస్తుంది కాటన్ ఫ్యాబ్రిక్ పైన.
స్ట్రైట్.
ఇందులో అయితే 3 కలర్స్ ఉన్నాయి. XL, XXL 2 sizes available ఉంది. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది. రేట్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి. ఈ నెంబర్ పైన స్క్రీన్ షాట్ పెడతా అంటే రేట్ చెప్తా. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది మనది.
ఓకే, చూడండి
ఇది చూడండి, ఇది కాటన్ ఉంటాయి, ప్యూర్ కాటన్ ఉంటాయి, టూ టోన్ కాటన్ పైన ఉంటాయి.
కాటన్
ఇది కూడా స్ట్రేట్ వచ్చింది, కట్ స్ట్రేట్ కట్ టాప్ వచ్చింది. ప్లస్ నెక్కి కూడా మంచి లేస్ అండ్ బటన్స్ కూడా ఉన్నాయి. అండ్ హ్యాండ్స్కి కూడా మంచి లేస్ వచ్చింది. ప్లస్ గొట్టపట్టి పైపింగ్ కూడా ఉంటాయి చూడండి. సూపర్ రేట్ ఉంది. అండ్ దీనికి మల్మల్ కాటన్ దుపట్టా వస్తాయి. దుపట్టా కూడా అట్లాంటి చూడండి, దుపట్టా కూడా లేస్ వస్తుంది, 2 సైడ్ లేస్ వస్తాయి అట్లాంటి చూడండి.
దుపట్టా కూడా. అచ్చా,
ఇలాంటి 2 సైడ్ లేస్ కూడా వస్తుంది. అండ్ దీని కింద వస్తుంది స్ట్రేట్ ప్యాంట్. ఇది చూడండి, స్ట్రేట్ ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ కూడా బాగుంటాయి, ప్రింటెడ్ ప్రింటెడ్ ఉంటాయి. క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది. XL, L, XXL 3 sizes ఉన్నాయి. ఎల్, XL, XXL 3 size available ఉంటాయి.
ఓకే,
ఇది చూడండి, అలాంటి సేమ్ కాటన్ ఫ్యాబ్రిక్ దాంట్లో ఉంటాయి. నెక్స్ట్ మోర్ ఇది చూడండి, క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ పైన daily use 3 piece sets ఉంటాయి. సూపర్ ఉంటాయి.
ఆహా, చూడండి సూపర్ ఉంటుంది.
డైలీ యూజ్ ఆఫీస్ వేర్ అట్లాంటివి ఉంటాయి.
అవును, క్వాలిటీ సూపర్ ఉంటుంది చూడండి.
ఇది క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. కలర్ మాత్రం గ్యారంటీ ఉంది, ప్రింట్ పోదు.
ఓకే,
ప్రింట్ పోయింది అంటే రిటర్న్ ఫెసిలిటీ కూడా ఉంటాయి. అట్లాంటి బటన్స్ వస్తుంది అండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. అండ్ దీనికి సిబురి దుపట్టా వస్తాయి అట్లాంటి చూడండి.
సిబురి దుపట్టా వస్తాయి, ప్రింటెడ్. అట్లాంటి క్వాలిటీకి మాత్రం గ్యారంటీ ఉంటాయి. దీని కింద ప్యాంట్ కూడా ప్రింటెడ్ వస్తుంది. అలాంటి మీకు మార్కెట్లో తక్కువ ప్రైస్ కూడా దొరుకుతుంది. తక్కువ ప్రైస్ అంటే ప్యాంట్ ప్లాన్ వస్తుంది. ఇది ప్యాంట్ ప్రింటెడ్ ఉంది. మెయిన్ ఫోకస్ చేయాలంటే ప్యాంట్ కూడా ప్రింటెడ్ వచ్చింది.
ఆహా,
ఇది చూడాలి మీరు, బాగా లుక్ వస్తుంది.
అవునవును, ప్రింటెడ్ ఉంది క్వాలిటీ.
ప్యాంట్ ప్రింటెడ్ అండ్ బాటమ్ కూడా ప్రింటెడ్, టాప్ కూడా ప్రింటెడ్ వచ్చింది అంటే కొంచెం లుక్ వస్తుంది. ప్రింటెడ్ ప్యాంట్ లేకుండా లుక్ రాదు. అట్లా ప్రింటెడ్ ప్యాంట్ రాదు అంటే తక్కువ రేట్ వస్తుంది, 50 రూపీస్ తక్కువ ఇది ఓపెన్గా.
అవునవును, చూడండి,
ఇందులో ప్రింటెడ్ ప్యాంట్ ఉంటే బెటర్, కొంచెం లుక్ కనిపిస్తుంది, ఆఫీస్ వేర్ టైప్.
మంచి మంచి.
ఇందులో సింగిల్ కలర్ కాంబో సైజ్ ఉంటాయి, ML XL XXL నాలుగు సైజులు ఉంటాయి సింగిల్ కలర్ దాంట్లో.
okay.
ఇంకా ఇందులో డిజైన్ చూడండి, చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. రుద్రా సూట్స్ అండ్ రుద్రా సారీస్కి మీరు విజిట్ చేస్తే అంటే ఇంకా చాలా వెరైటీ దొరుకుతాయి. ఇది చూడండి, ఇందులో కూడా ఇది 3 పీస్ సెట్స్ ఉన్నాయి మొత్తం, M to XXL combo size.
ఓకే.
ఇది చూడండి, చాలా ప్రింట్స్ ఉంటాయి మన దగ్గర. ఎవ్రీ టైం మీకు ఇందులో 10 to 15 designs available ఉంటాయి.
అచ్చా,
ఇట్లాంటి చూడండి,
3 పీస్లో సెట్ తక్కువ ప్రైస్లో ఇవ్వాలంటే మీకు రుద్రా సూట్స్ రావాలి.
3 పీస్ షర్ట్స్ క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంటాయి.
చూడండి, ఆహా, మంచి మంచి
క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అట్లాంటి చూడండి, printed bottom, printed top, dupatta కూడా ప్రింటెడ్ ఉంటాయి, సూపర్ ఉంటాయి.
చూడండి.
సింగిల్ కలర్ దాంట్లో 4 సైజ్ వస్తాయి, ML XL XXL.
Okay.
అలాంటి మొత్తం catalogue to catalogue, combo to combo తీసుకోవాలి. ఇంకా కేటలాగ్ ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. వీడియోలో నేను ఓన్లీ ఫోర్ మ్యాచింగ్ ఐటమ్ చూపిస్తున్నాను. మీకు కేటలాగ్ కావాలంటే ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో కేటలాగ్ కూడా చూపిస్తాను మీకు. ఇదైతే ఓన్లీ ఫోర్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. కేటలాగ్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన కాల్ చేస్తాను, మీకు కేటలాగ్ కూడా చూపిస్తాను.
చూడండి, స్పెషల్లీ ఇవాళ అయితే మంచి దివాళీ కోసం మంచి మంచి ప్రైజెస్ చెప్తలేరు కానీ ప్రైజెస్ బెస్ట్ ఉంటాయి ఇవి.
బెస్ట్ ప్రైస్ ఉంటాయి. మీకు ప్రైస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన మీరు కొనుక్కోవచ్చు.
అవును అవును.
స్క్రీన్ షాట్ పెట్టి ఓన్లీ హోల్సేల్.
ఇంకొక
హోల్సేల్ మీకు షాప్ విజిటింగ్ కార్డు కూడా పంపించాలా, లేకపోతే మీ షాప్ పేరు పెట్టండి, లొకేషన్ పేరు పెట్టండి, నేను రేట్ చెప్తాను. ఎందుకంటే రిటైల్ కస్టమర్ రేట్ తీసుకుంటా అంటే రీసెలర్ వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. అట్లా దాని పరంగా నేను రేట్ చెప్తలేదు.
అవునవును,
చాలా వెరైటీస్ ఉన్నాయి, వెరైటీ నేను అన్నీ చూపిస్తాను మీకు. వీడియో నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి వాట్సాప్లో, నేను రేట్ చెప్తాను ఇమీడియట్. చూడండి, ఫ్రాక్ మోడల్లో 3 పీస్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఉంది. అట్లాంటి ఫ్రాక్ మోడల్ టాప్ వచ్చింది, పైన ఫ్రాక్ మోడల్ వచ్చింది, నెక్కి మొత్తం వర్క్ ఎంబ్రాయిడరీ ఉంది, ప్లస్ సీక్వెన్స్ ఉంది.
ఫ్రాక్ మోడల్లో చూడండి. ఓకే.
అండ్ దీనికి అట్లాంటి వర్క్ కూడా వచ్చింది. అట్లాంటి చూడండి, వర్క్ కూడా ఉంది, పట్టి వర్క్.
హ్యాండ్స్ కూడా.
అండ్ ఇది థ్రెడ్స్ కూడా వస్తుంది. అండ్ దీని కింద బాటమ్ వస్తాయి అట్లాంటి చూడండి, ఇది బాటమ్ వస్తుంది.
ఓకే.
అండ్ దుపట్టా కూడా ఫ్యాన్సీ వస్తుంది. అట్లాంటి జెకార్డ్ వీవింగ్ వచ్చింది చూడండి, దుపట్టా కూడా సూపర్ ఉంటాయి, గోల్డ్ కలర్ వీవింగ్ వస్తాయి.
అవునవును, మంచిగా ఉంది ఫుడ్ పాటు.
అండ్ దీనిలో 4 కలర్స్ ఉంటాయి అట్లాంటి చూడండి, ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. సూపర్ ట్రెండింగ్ ఉంది అట్లాంటి. ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి.
అచ్చా,
XL XXL 2 sizes available ఉన్నాయి. అలాంటి ఫ్రాక్ మోడల్ ఫుల్ ట్రెండింగ్ ఉంది.
అవునవును, చూడండి బాగుంది.
నెక్స్ట్ మోడల్ ఇది చూడండి, ఇది కూడా నైరా కట్ ఉంది. Best quality and best price ఉంటాయి మీకు.
Naira cut, మంచి క్వాలిటీ, మంచి ఐటమ్ చూడండి.
నైరా కట్ క్వాలిటీలో ఉంటాయి, సూపర్ రేట్ ఉంటాయి. దీనికి 4 సైడ్ కూడా లేస్ వచ్చింది. అండ్ నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీ ప్లస్ సీక్వెన్స్ ఉంది. అండ్ థ్రెడ్స్ కూడా వచ్చింది.
ఓకే.
దీని కింద ప్రింటెడ్ బాటమ్ వస్తుంది, ఇది ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
బాటమ్ ప్రింటెడ్.
అండ్ దుపట్టా కూడా సిబూరి ప్లస్ వీవింగ్ ఉంటాయి, గోల్డ్ జరీ వీవింగ్ ఉంటాయి చూడండి, గోల్డ్ జరీ వీవింగ్ వచ్చింది.
ఓకే.
ఇందులో కూడా మీకు లైట్ చార్ట్ కావాలా లైట్ చార్ట్ కూడా ఉంటాయి, డార్క్ చార్ట్ కావాలి డార్క్ చార్ట్ కూడా ఉంటుంది.
XL, XXL 2 sizes ఉంది. అట్లాంటివి వస్తాయి సేమ్ డిస్ప్లే లెక్క చూడండి.
చూడండి, అవును చూడండి
నైరా కట్ లో ప్రైస్లో మీకు best quality and best rate, super rate ఉంటాయి.
Prices
ఇది ఐటమ్ కూడా చాలా ట్రెండింగ్ ఉంది ఇట్లాంటి.
చూడండి.
నెక్స్ట్ మోర్ ఇది ఫ్రాక్ మోడల్ ఉంది చూడండి. Frock model super hit item ఉంది ఇట్లాంటి.
frock model ఇది కూడా
ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, rayon capsule rayon fabric ఉంటాయి.
rayon fabric quality super ఉంటుంది.
ప్రింట్ మాత్రం 100% గ్యారంటీ ఉంటాయి. నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీ జరీ వరకు వచ్చింది.
ఓకే,
ఫ్రాక్ మోడల్ ఉంటాయి ఇది. దీని కింద వచ్చింది ఇది plain bottom and dupatta వస్తాయి, నాజ్మిన్ దుపట్టా వస్తాయి. దుపట్టా కూడా సూపర్ హిట్ ఉంటాయి. ఇందులో ఇది 4 కలర్స్ ఉంటాయి చూడండి. కలర్ మాత్రం గ్యారంటీ ఉంది.
4 colour.
XL, XXL 2 sizes available ఉన్నాయి. అలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు 3 piece tops అనేది తీసుకోగలిపి ఒక 10 to 15,000, 15 to 20,000 bill చేస్తా అంటే మీకు గిఫ్ట్ ఉంటాయి.
Okay,
Dinner set gift 10 to 15 compulsory bill చేస్తా అంటే 20 నవంబర్ వరకు గిఫ్ట్ ఆఫర్ ఉంది.
dinner set gift. Wow, ఇది స్పెషల్
ఓన్లీ 20 డేస్ ఉంటాయి ఓన్లీ.
చూడండి, ఆఫర్ ఉంది స్పెషల్లీ మంచి. ఓకే,
చూడండి రోమన్ సిల్క్ పైన ఉంటాయి, party wear types అట్లాంటి పార్టీ వేర్ టైప్స్ అట్లాంటి రోమన్ సిల్క్లో వచ్చింది.
party wear type item ఉంది
ఎంబ్రాయిడరీ ప్లస్ బుట్టి బుట్టి వరకు ఉంది. కింద బార్డర్ కూడా వచ్చింది, ప్లస్ హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది.
చూడండి.
అట్లాంటి చూడండి సూపర్ రన్నింగ్ ఉంది అట్లాంటి.
చాలా బాగుంది.
అండ్ బాటమ్ వస్తాయి కింద చూడండి, బాటమ్ కూడా విత్ బాటమ్ వస్తాయి, రోమన్ సిల్క్ బాటమ్ కూడా ఉంటాయి.
చా లైనింగ్ కూడా
అండ్ దీనికి లైనింగ్ కూడా వస్తాయి లోపల. రోమన్ ఫ్యాబ్రిక్ అయితే మీకు కంపల్సరీ లైనింగ్ వస్తాయి లోపల.
Lining compulsory. Okay,
and దీని దుపట్టా కూడా సూపర్ ఫ్యాన్సీ ఉంది చూడండి, సూపర్ బాగుంది చూడండి, సూపర్ రేట్ ఐటమ్ ఉంది.
వా వా, దుపట్టా చాలా బాగుంది. బాగుంది, పెద్ద దుపట్టా అది కూడా.
వివింగ్ ప్లస్ చీక్వెన్స్ ఉంటాయి. ఇందులో అయితే ఇది 4 కలర్స్ ఉంటాయి. అలాంటివి చాలా వెరైటీస్ ఉంటాయి. హ్యాండ్ వర్క్, డిజిటల్ దుపట్టా, ఇవి చాలా వెరైటీ దొరుకుతాయి.
చూడండి,
మీరు రుద్ర సూట్స్ అండ్ సారీస్కి విజిట్ చేస్తే అలాంటి చాలా వెరైటీ దొరుకుతాయి. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది, ఓన్లీ ఫర్ హోల్సేల్.
హోల్సేల్లో ఓన్లీ
ఇది చూడండి అట్లాంటి లక్నో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
లక్నోవి ఎంబ్రాయిడరీ వర్క్లో
ప్లస్ దీనికి చీక్వెన్స్ కూడా ఉంటాయి. కింద కూడా మంచి బార్డర్ వచ్చింది. ఫ్రాక్ మోడల్ మిడిల్లో మొత్తం ప్లాంక్ వచ్చింది. అండ్ సెల్ఫ్ లక్నో వర్క్ వస్తాయి చూడండి. And mirror work design and hands కూడా అట్లాంటి మిర్రర్ వర్క్ డిజైన్ వస్తాయి చూడండి ఇది.
Lucknow work, mirror work design. Okay,
and దీని కింద అయితే బాటమ్ వస్తుంది స్ట్రేట్ ప్యాంట్.
అచ్చా,
అండ్ బాటమ్కి కూడా కింద వరకు వస్తాయి అట్లాంటి వరకు పట్టి వస్తుంది కింద బాటమ్కి కూడా చూడండి, సూపర్ హిట్ ఉంది.
వా చాలా చాలా బాగుంది.
అండ్ దుపట్టా అయితే నాజ్మిన్ దుపట్టా వస్తాయి, నాజ్మిన్ దుపట్టా, సిబురి దుపట్టా ఉంటాయి నాజ్మిన్.
దుపట్టా
ఇందులో అయితే ఇది 4 కలర్స్ ఉన్నాయి. లైట్ చార్ట్ కూడా ఉంటాయి, డార్క్ చార్ట్ కూడా ఉన్నాయి.
ఆహా, కలర్స్ సూపర్ ఉంది.
ఇందులో కూడా మీకు ఈ 4 కలర్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కావాలంటే చూడండి డిజైన్స్ కూడా ఉంటాయి. అట్లాంటి చాలా డిజైన్స్ ఉంటాయి. నైరా కట్స్, ఫ్రాక్స్ అలాంటి చాలా డిజైన్స్ ఉంటాయి.
చాలా
వైట్ వర్క్ కావాలి, వైట్ ఎంబ్రాయిడరీ అట్లాంటివి ఓన్లీ హోల్సేల్ ఉంటాయి మన దగ్గర.
చాలా
XL, XXL 2 sizes available ఉంది.
ఓకే, చూడండి మంచిగా ఉంది అది ఐటమ్, చాలా బాగుంటుంది చూడండి.
రియాన్ ఫ్యాబ్రిక్ పైన సూపర్ రేట్ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, Branded trends item ఉంటాయి.
Cotton fabric.
ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అంటూ ఉంటాయి. మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. సాట్ సాట్ కాటన్, సాట్ సాట్ కాటన్ పేరు చెప్తుంది.
ఓకే,
దీనికి నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది, నీట్గా ఎంబ్రాయిడరీ ఉంటాయి.
అచ్చా,
ప్లస్ లేస్ కూడా వచ్చింది. And full hands round neck వచ్చింది. ఇందులో అయితే మీకు మీడియం టు XXL వరకు ఆల్ సైజెస్ ఉంటాయి. క్యాట్లాగ్ ప్యాటర్న్ ఉంది ఇది.
ఆల్ సైజ్. అచ్చా,
ఇది కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది, సారీ ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. దీనికి దుపట్టా కూడా కాటన్ వస్తుంది. అండ్ ఫుల్ సైజ్ దుపట్టా ఉంటాయి, 2 మీటర్. ఇందులో అయితే 10 పీస్ క్యాట్లాగ్ వస్తుంది. మొత్తం క్యాట్లాగ్తో క్యాట్లాగ్ కొనాలా. డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ కలర్. అవును, అచ్చా,
Medium, large, XL, XXL all sizes ఉంటాయి. క్యాట్లాగ్లో మీకు ఓన్లీ సింగిల్ సైజ్ ఉంటాయి.
ఓకే,
మీకు ఏ సైజ్ కావాలంటే 10 పీస్ కంపల్సరీ తీసుకోవాలి. ఓన్లీ హోల్సేల్ ఉంటాయి, రిటర్న్ రాదు. అలాంటి చూడండి ఇది 10 పీస్ క్యాట్లాగ్ ఉంటాయి అట్లాంటి ఓన్లీ హోల్సేల్
చూడండి చూడండి బాగుంది, చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
సూపర్ ఐటమ్ ఉంటాయి బ్రాండెడ్ లేక.
సాట్ సాట్ ఫ్యాబ్రిక్ కాటన్ ఉంటాయి ఇది. నెక్స్ట్ ఇది చూడండి, మోడల్ ఫ్యాబ్రిక్ పైన ఉంది.
Modal fabric.
Simple super party wear types ఉంటాయి.
వావ్, చాలా బాగుంది.
సింపుల్ సూపర్ నెక్కి మొత్తం ఎండ్ వరకు పట్టి వస్తుంది చూడండి, టై పట్టి ఎండ్ వరకు వస్తుంది.
అచ్చా, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది.
అండ్ మోడల్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటాయి, అట్లా బ్రాండెడ్ లేవు ఉంటాయి, ఏం అట్లా ఐరన్ ఏం అవసరం లేదు.
అచ్చా,
దీనికి ప్రింటెడ్ బాటమ్ వస్తుంది కింద. అండ్ దీనికి దుపట్టా అయితే డిజిటల్ వస్తాయి. అట్లాంటి డిజిటల్ దుపట్టా అయితే ఫుల్ ట్రెండింగ్ ఉంది.
ఆహా, దుపట్టా చూడండి ఎంత మంచిగా ఉంది.
దుపట్టా కూడా ఫుల్ పెద్దది వస్తాయి చూడండి, సూపర్ ఉంటాయి.
వా వా వా, సూపర్.
ఇంకా ఇందులో ప్రింట్స్ కూడా ఉన్నాయి, 10 to 20 prints available ఉంటాయి. Single colour combo size, medium, large, XL, double XL.
okay,
Single colour దాంట్లో 4 సైజ్ ఉంటాయి. మొత్తం అట్లా కట్ట టు కట్ట తీసుకోవాలి సింగిల్ కలర్. ఇంకా డిజైన్స్ ప్రింట్స్ కావాలంటే ఇందులో చాలా ప్రింట్స్ ఉన్నాయి. ఇందులో మీకు డిజిటల్ దుపట్టా కావాలంటే డిజిటల్ కూడా ఉన్నాయి, అండ్ ఫ్యాన్సీ దుపట్టా కావాలంటే ఫ్యాన్సీ కూడా ఉంటాయి. ఇది చాలా ట్రెండింగ్ ఉంది అట్లాంటి
చూడండి ట్రెండింగ్ ఐటమ్ ఉంది, మంచి సూపర్ క్వాలిటీ ఉంది చూడండి.
మోడల్ ఫ్యాబ్రిక్లో దుపట్టా కూడా స్మూత్గా అట్లా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటాయి ఇది.
ఓకే చూడండి ఎంత బాగుంది ఐటమ్.
నెక్స్ట్ మోడల్ ఇది చూడండి, కట్ వర్క్లో ఉంటాయి ఇది.
Cut work, wow, ఇది కూడా.
cut work top వచ్చింది, కట్ వర్క్లో మొత్తం అట్లా వర్క్ వస్తుంది. కింద కూడా మంచి కట్ వర్క్ వచ్చింది. టాప్ మొత్తం వీవింగ్ ఉంటాయి అట్లా చూడండి, జస్ట్ జరీ వీవింగ్, సారీ వీవింగ్ ఉంటాయి, సీక్వెన్స్ వీవింగ్, లోపల లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే చూడండి, వా,
అండ్ ఫుల్ హ్యాండ్స్ ఉంది, రౌండ్ నెక్ వచ్చింది. దీని కింద రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ప్యాంట్ వస్తుంది, Roman to Roman. And dupatta అయితే ఆర్గంజా విత్ కట్ వర్క్ ఉంటాయి. ఇది చూడండి, ఫ్యాన్సీ దుపట్టా ఉంది, ఆర్గంజా విత్ కట్ వర్క్ ఉంటాయి.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ దుపట్టా.
ఇందులో అయితే అది 3 కలర్స్ వస్తాయి, L, XL, double XL, 3 sizes available ఉంటాయి.
ఐటమ్ చాలా బాగుంది.
ఐటమ్ అయితే మంచిగా ఉంటాయి. మీకు అలాంటి చాలా వెరైటీస్ దొరుకుతాయి.
Party wear item.
వీడియోలో ఏమైనా ఐటమ్ నచ్చింది అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన కాల్ చేస్తా అంటే మీకు రేట్ కూడా చెప్తా.
ఓకే,
ఇంకా అది ఆఫర్ కూడా ఉంటాయి. ఇది చూడండి, ఎట్లాంటి నేను స్టార్టింగ్లో కూడా చూపిస్తాను, ఇంకా చూపిస్తాను. ఇది 15,000 to 20,000 bill చేస్తా అంటే మీకు 32 పీసెస్ డిన్నర్ సెట్ వస్తాయి. అట్లాంటి సేమ్ కంపల్సరీ 15,000 to 20,000 bill చేయాలా. అండ్ 20 నవంబర్ వరకు ఇది ఆఫర్ ఉంటాయి. ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, 20 నవంబర్ వరకు స్టార్ట్ ఆఫర్ ఉంటాయి. ఇది లాస్ట్. మీరు రుద్ర సూట్స్ అండ్ సారీస్కి రావాల కోసం ఒకసారి ట్రై చేయండి. Thank you for watching my video. Channel subscribe and bell icon చేయండి. నెక్స్ట్ అయితే నేను ఏమైనా వెరైటీ వచ్చింది అంటే ఛానల్ పైన వీడియో అప్లోడ్ చేస్తా, మీకు నోటిఫికేషన్ అలా చూడండి.
అవును, ఎందుకంటే
ఇవి మొత్తం స్టాక్స్ మన దగ్గర క్యాటలాగ్స్, చిన్నపిల్లలవి, పటియాలా, ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి.
అచ్చా చూడ ఫుల్ ఉంటుంది.
మీరు ఒకసారి రుద్ర సూట్స్ అండ్ సారీస్కి రావాల కోసం ట్రై చేయండి. Thank you for watching my video. Channel subscribe and bell icon చేయండి.
Thank you.